అంట. ఇంకా యేసుక్రీస్తు వారు చెప్పిన మాట చూడండి. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి చూడండి అమ్మా. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వచనాలు చూడమ్మా.
అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును కలుగును,
అక్కడక్కడ గొప్ప భూకంపములు, తెగుళ్ళును కలుగును,
తెగుళ్ళను కరువులను తటస్థించును.
తటస్థించును, ఆకాశము నుండి మహాభయోత్పాతములు, గొప్ప సూచనలు పుట్టును.
ఆకాశము నుండి మహాభయోత్త భయోత్సవములను గొప్ప సూచనలు పుట్టును పుట్టును.
చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు తన రాకడికి గుర్తులు చెప్తూ ఉన్నారు. తెగుళ్ళు వస్తాయని చెప్తూ ఉన్నారు, భూకంపాలు వస్తాయని చెప్తూ ఉన్నారు, భయంకర కరువులు వస్తాయని చెప్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాలు మన పరిస్థితులు కూడా జాగ్రత్తగా గమనించండి. యుద్ధ సమాచారాలు మనం వింటూ ఉన్నాం. ఎప్పుడు ఏ క్షణం యుద్ధం జరుగుతుందో మనకి తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే మనమైతే మోషేలాగా ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. ఫరోలాగా హృదయాన్ని కఠిన పరుచుకోకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, హృదయ కాఠిన్యం ఉంటే ప్రభు నువ్వు నేను చేరలేము. హృదయము మెత్తగా ఉంటే, హృదయము ప్రేమతో నింపబడితే, పరిశుద్ధతతో నింపబడితే దేవుని నీవు నేను చూడగలం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, కఠిన హృదయాలందరినీ కూడా ఆయన కఠినంగానే శిక్షిస్తాడు, జాగ్రత్త అని ప్రభు వారు సెలవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇప్పుడు చూడండి ముప్పై వచనం చూడండి. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయం ముప్పై వచనం.
ఫరో ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాను వేడుకొనెను.
ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళి యెహోవాను వేడుకొనెను.
యెహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయెను.
యెహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయెను.
ఒక్కటి అయినను నిలవలేదు
ఒక్క ఈగ కూడమ్మా చూడండి, ఒక్కటి అయినను నిలువలేదు.
నిలవలేదు నిలవలేదు. అయితే
చూడండి మళ్ళీ, అయితే ఫరో ఆ సమయమున కూడా తన హృదయమును కఠినపరుచుకొని జనులను పోనీయడాయను.
ఫరో ఆ సమయంలో కూడా తన హృదయం కఠినపరుచుకొని జనులను పోనీయుడాయెను.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అమ్మా ఎన్ని కార్యాలు జరిగాయి ఇప్పటికీ? ఐదు మహత్కార్యములు జరిగాయి ఏడు ఎనిమిది అధ్యాయాలలో. ఐదు సార్లు ఆయన మాటను ఏం చేశాడు? తప్పాడు. ఐదు సార్లు మాటని మార్చాడు. ఐదు సార్లు వారిని మోసం చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. కష్టములో ఉన్నప్పుడు ప్రభును వేడుకోండి, మిమ్మల్ని పంపిస్తానంటున్నాడు. ఆ కష్టం అయిపోయిన సమయాన మరలా ఏం చేస్తున్నాడు? పేలు పడితే గుండు కొట్టుకున్నాడు, కప్పలు వస్తే చెవులకి దూదేమని పెట్టుకున్నాడేమో చెవులు మూసుకొని. అమ్మా ఈగలు వస్తే కళ్ళు కనపడకుండా కట్టుకున్నాడేమో, అన్నీ చేస్తున్నాడు. కానీ మనసు మాత్రం మారడం లేదు.
మనసు మార్పు లేదు ప్రియ దేవుని బిడ్డారా. కఠిన హృదయములకి దేవుడు అవకాశాలు ఇస్తూ ఉంటాడు. ఐదు అవకాశాలు అయిపోయినాయి, అయినా కూడా ఫరో మరలా వారిని పంపించకుండా ఆపివేశాడు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుని యొక్క లేఖనాలు ఎనిమిదవ అధ్యాయం ద్వారా మన జీవితాలతో ఏం మాట్లాడుతున్నాయనంటే, మనము ప్రార్థించే వారముగా, మొరపెట్టే వారముగా, కఠిన హృదయము తొలగించుకొని ప్రభువును స్తుతించే వారముగా ఉండాలి. ప్రభుకు విరుద్ధముగా చేస్తే ఆయన దేనితోనైనా శిక్షించగలడని జాగ్రత్తగా మనము ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, మా చిన్న రాయి ప్రాణం తీసేయగలదు తెలుసమ్మా. చిన్న రాయి, బస్సు పోతా ఉంది, లారీ పోతా ఉంది, ఆ టైర్ కింద ఇంత రాయి స్లిప్ అయ్యి వస్తుంది. స్లిప్ అయ్యి ఆ రాయి తగిలి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు తెలుసమ్మా. ప్రమాదం అది. బస్సు గుద్దలేదు, లారీ గుద్దలేదు, ఏం గుద్దలేదు, చిన్న రాయి అది స్లిప్ అవుతుంది కదా. మా టైర్ పోతూ ఉన్నప్పుడు ఆ రాయి అటు స్లిప్ అయ్యి వచ్చి కణతకు తగిలి చనిపోయారు. ఇప్పుడు దేవుని బిడ్డ, దేవుడు మనం చంపాలనుకుంటే పెద్ద పెద్ద ఆయుధాలు, పెద్ద పెద్ద అవసరం లేదు, పేనుతో అయినా చంపేయగలడు. ఇప్పుడు దేవుడు ఆలోచించండి, మన జీవితాలు ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకు మొరపెడుతూ, ఆయనకు ప్రార్థన చేసుకుంటూ, కఠిన హృదయాన్ని తొలగించుకొని ప్రభువులాగా మెత్తని హృదయాన్ని కలిగి మనం ముందుకు వెళ్దాం. లేచి నిలబడి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థన చేసుకుందాం. ఫరో హృదయం కఠినమైంది. ఇదిగో దేవుడు ఇంకా అవకాశాలు ఇస్తున్నాడు ఆయనకి, మనకి ఎన్ని అవకాశాలు ఇస్తూ ఉన్నాడో ప్రియ దేవుని బిడ్డ గమనించు. ఇప్పటికైనా మారు మనసు, ఇప్పటికైనా ప్రభువును విశ్వసించు. ఇదిగో కప్పల్లాంటి ఆత్మలు, భయంకరమైనటువంటి దురాత్మలు రాబోచు ఉన్నాయి. వాటి దెబ్బకి కుదేలైపోయేటువంటి కుటుంబాలు ఎన్నో. వాటి దెబ్బకి అనేక ఆత్మలు నశించబోతూ ఉన్నాయి. అనేక మంది విశ్వాసులు పడిపోబోచు.